కేశినేని నాని రాజకీయం తెలుగుదేశం పార్టీ ఊహించని షాక్ అని చెప్పాలి టీడీపీకి. ఎందుకంటే ఒక ట్విస్ట్ ఇచ్చేసాం, ఒక జలక్ ఇచ్చేసాం, ఆయన పక్కకి వెళ్ళి ఆడుకోమన్నాం అని అనుకున్నారు. నిజంగా ఆయన పక్కకి వెళ్ళి పెద్ద ఆటే మొదలుపెట్టారు, చిన్న ఆట కాదు. ఆయన ఊహించని విధంగా వైసీపీలో చేరిపోయారు. ఆయన, ఆయన కుమార్తె కేశినేని శ్వేత ఇప్పుడు ఇద్దరు కూడా రంగంలోకి దిగబోతున్నారని ఆయనకి దాదాపుగా విజయవాడ ఎంపీ లోక్సభ స్థానం అఫీషియల్గా కూడా ఖరారైపోయిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఏ డిమాండ్లతో వైసీపీలో చేరారు, లేదంటే తెలుగుదేశం పార్టీని విజయవాడలో మట్టి కరిపించడానికే ఆయన ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారా అనేది ఇది ఒక రకంగా టీడీపీకి పెద్ద థ్రెట్. అలాగే ఎంపీగా రాబోతున్న టీడీపీ అభ్యర్థిగా రాబోతున్న కేశినేని చిన్నికి, స్వయానా కేశినేని నాని సోదరుడు చిన్నికి కూడా అతిపెద్ద థ్రెట్, ఊహించని షాకే అనేది. ఎందుకంటే అక్కడ ఇప్పటికే ఎప్పటి నుంచో కేశినేనికి వ్యతిరేకంగా ఒక వర్గం పనిచేస్తుంది, బుద్ధా వెంకన్న వర్గం. ఇప్పుడు వాళ్ళందరినీ టార్గెట్ చేయబోతున్నారు. అది కూడా ప్రస్తుతం అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీలో ఆయన చేరారు కాబట్టి ఆయనకి సపోర్ట్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన కొడాలి నాని కూడా ఉన్నారు, అలాగే వల్లభనేని వంశీ ఉన్నారు. వీళ్ళందరూ అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళ బలం పెరగడంతో పాటు ఈయన బలం పెంచే ప్రయత్నం కూడా వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఇది ప్లస్ అవుతోంది అనేది ఈ చేరిక. కాకపోతే తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు మైనస్ అవుద్ది అనేది చూడాలి.